హలో గాయ్స్, ఈరోజు నేనైతే Medaram SammakkaSaralamma జాతరకైతే వెళ్తున్నాను. ప్రజెంట్ ఆఫ్టర్ టెన్ డేస్ మన Medaram Jatara ఎలా ఉందనేది వీడియో అయితే మీకైతే చూపించబోతున్నాను. ప్రజెంట్ అయితే నేను గట్టమ్మ టెంపుల్ దగ్గరే ఉన్నాను. చూసారు కదా పబ్లిక్, అసలు Medaram Jatara అయిపోయి పది రోజులు అవుతున్నా కూడా ఇంకా పబ్లిక్ అయితే తగ్గలేదు, పబ్లిక్ అయితే చాలానే ఉంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇది Medaramకి పోయే దారిలో ఇలా వంటలు వండుకుంటూ మస్తు వెహికల్స్ అయితే దారిలో మస్తుగా ఆగాయి. ఎక్కడికక్కడ చెట్ల కింద అయితే వంటలు అయితే చేసుకుంటున్నారు. ఇక్కడ మామిడి చెట్ల కింద వంట వండుకోవడానికట ఒక్కొక్క చెట్టుకు వెయ్యి రూపాయలు చొప్పున కట్టి వంట వండుకుంటున్నారట. ప్రజెంట్ మీరు చూసే జంపన్న వాగు, జంపన్న వాగు దగ్గర అయితే పబ్లిక్ అయితే అస్సలు తగ్గలేదు. సేమ్ అలానే ట్యాప్ల ద్వారా వాటర్ అయితే వదిలేసి మనకైతే స్నానాలకైతే పంపిస్తున్నారు. ఎక్కడి నుంచి వెళ్దామన్నా కూడా దారి లేకుండా ఉంది. ఇక్కడ ఎగ్జిబిషన్ అయితే పెట్టారు, కాకపోతే ప్రజెంట్ ఇప్పేస్తున్నారు మొత్తము. ఇక్కడ చూసారు కదా రోడ్ల మధ్యలో కూడలు అయితే ఇలా డెకరేషన్ అయితే చేశారు. దాదాపుగా అందరూ అయితే ఫొటోస్ తీసుకొని ఇక్కడే కూర్చొని ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ నుంచి లోపలికైతే వెహికల్స్ అయితే పంపడం లేదు, కాకపోతే మేము ప్రయత్నం చేసాము. ఇట్లా బ్యాక్ సైడ్ నుంచి హెలిప్యాడ్ రూట్లో అయితే మేము లోపలికైతే వచ్చేసాము. చూసారు కదా పబ్లిక్. ఇప్పుడు ప్రజెంట్ అయితే మేము సమ్మక్క గద్దె దగ్గర అయితే ఉన్నాము. సమ్మక్క గద్దె నుంచి అమ్మవారిని అయితే లోపలికైతే పంపించి ముట్టుకోవడానికి అయితే అనుమతి అయితే ఇస్తున్నారు. పబ్లిక్ అయితే ఘోరంగా అంటే ఘోరంగా ఉంది. దాదాపు యాభై వేల మంది వరకు అయితే వచ్చారని ఆ రోజైతే నాకు చెప్పారు. మనం మనం తెచ్చిన అయితే ముడుపులు అయితే అమ్మవారికి తాకిచ్చి మళ్ళీ అక్కడ పెట్టేసి రిమైనింగ్ అన్ని తీసుకొని అయితే వెళ్ళొచ్చు. చూసారు కదా పబ్లిక్ ఎంత పబ్లిక్ ఉందంటే ఫ్లోటింగ్ చాలా ఉంది. ఈసారి అయితే మన Telangana గవర్నమెంట్ అయితే గద్దెల దగ్గర అయితే కొద్దిగా మార్పు అయితే చేశారు. ఇప్పుడు మనం ఒక్కసారి లోపలి కనుక వెళ్తే మాత్రం అన్నీ నలుగురిని అయితే ఒక్కసారి దర్శనం చేసుకొని తిరిగి బయటకైతే రావచ్చు. సమ్మక్క తల్లిని, సారలమ్మ తల్లిని, పడిగిద్దరాజుని, గోవిందరాజుని అందరినీ ఒకటేసారి దర్శనం చేసుకుని అయితే బయటికి రావచ్చు. ఇప్పుడు మనం జాతర టైంలో మాత్రం లోపలికి పంపకుండా ఇగో ఇలా సైడ్ రైలింగ్ నుంచి అయితే దర్శనం చేసుకొని పక్క నుంచి అయితే బయటికి వచ్చేటట్టుగా పెట్టారు. బట్ ప్రజెంట్ ఇప్పుడు ఉన్నాయి కదా రాతి స్తంభాలు, ఆ స్తంభాల నుంచి లోపలికి వెళ్ళి స్వామివారిని తగిలి అమ్మవార్లను తగిలి అక్కడ మనం ముడుపులు పెట్టేసి మళ్ళీ వెనక్కి వచ్చేసి మళ్ళీ లైన్ ద్వారా ముందుకైతే వెళ్ళొచ్చు. ఇప్పుడు చూస్తున్నారు కదా పబ్లిక్ చాలా అంటే చాలా పబ్లిక్ ఉంది. ఈ పబ్లిక్ అంతా మనకు సండే కాబట్టి ఇంకా మ్యాక్సిమం ఎక్కువ ఉంది పబ్లిక్.